ఈ వారం కన్యా రాశి వారికి ఎలా ఉంది?
కన్యా రాశి వారికి కూడా 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. ద్వితీయంలో బుధుడు, ద్వాదశంలో శుక్రుడు, 6లో రాహు, చంద్రులు. బ్రహ్మాండమైన వ్యాపార లాభాలుంటాయి. స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన అభివృద్ధి వ్యాపారంలో కలుగుతుంది. పనుల్లో స్పష్టత వస్తుంది. ధర్మ మార్గంలో విజయాలుంటాయి. మొహమాటం వల్ల ఇబ్బందులు రాకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఎవరి మాటలు మనసుకు తీసుకోవద్దు. మీ సొంత నిర్ణయాలే మీకు మేలు చేస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి కృషి చేయండి. ప్రణాళికలు సిద్ధం చేయండి. అవి మీకు బాగా లాభాన్ని ఇస్తాయి. ప్రతి పనిలోనూ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోవాలి. ప్రధానంగా సృజనాత్మక శక్తితో పనిచేయండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ లక్ష్య భావనతో నిర్ణయాలు తీసుకోండి. ఏ పని చేస్తున్నా అందులో స్పష్టత ఉండాలి. మనోబలం సదా ముందుకు నడిపిస్తుంది. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. ఇదే విధంగా కృషి చేస్తే ఉద్యోగంలో కలిసి వస్తుంది. కొన్ని సందర్భాల్లో తెలియకుండా ఉద్యోగంలో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉన్నది. ధర్మబద్ధంగా ముందుకు సాగితే సమస్యల నుండి బయటపడతారు. అలాగే మంచి విజయం కూడా సాధించవచ్చు.
కన్యా రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలంటారు?
కన్యా రాశి వారు శ్రీ సూర్యనారాయణ మూర్తిని స్మరించడం మంచిది.
కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
సూర్యుణ్ణి దర్శించడం ద్వారా మనోబలం పెరుగుతుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
గోధుమలు దానం చేయండి.